టేస్టియెస్ట్ వెజిటబుల్ అంటే వంకాయ, హార్డెస్ట్ ప్రాసెస్ రెసిపీ అంటే అది వంకాయ అని చెప్తాం కదా. అసలు కానే కాదు. ఇక నుంచి ఆ ఒపీనియన్ చేంజ్ చేసేసుకోండి, ఎందుకంటే నేను చూపించినట్టుగా ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది. పల్లీలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి వేసి డ్రై రోస్ట్ చేసుకుని కొంచెం వాటర్ని పోసుకుని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి ఘాట్లు పెట్టుకున్న వంకాయలను వేసేసి వంకాయలు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్ ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఒక టమాటా వేసి కొంచెం మగ్గిన తర్వాత మసాలా పేస్ట్, కారం కూడా వేసి ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసి ఈ మసాలా అంతా వంకాయలకి బాగా పట్టిన తర్వాత కొంచెం చింతపండు రసం, అర టీ గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసి బాగా కలిపేసి ఒక్క నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించేస్తే ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేయండి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్. నచ్చిందా? అయితే మీ ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా చేసి పెట్టండి, అప్రిషియేట్ చేస్తారు. వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి.